సర్వేపల్లిలో పంచాయతీ కాలువకు మోక్షం, పారిశుద్ధ్యాన్ని మెరుగుపరిచిన బొబ్బేపల్లి. సర్వేపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో పంచాయతీ కాలువకు జనసేన సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు మోక్షం కల్పించారు. మొహరం సందర్భంగా స్థానిక ముస్లిం సోదరులు పీర్ల చావిడి పరిసర ప్రాంతాలలో కాలువ ప్లాస్టిక్ వ్యర్థాలతో నిండి దుర్వాసన వస్తుందని మొహరం ఏడు రోజుల పాటు కొనసాగుతుంది. ఈ పంటకు ఇబ్బందులు పడతామని బొబ్బేపల్లి దృష్టికి తీసుకురాగా స్పందించిన ఆయన కాలువలో పారిశుద్ధ్యాన్ని మెరుగుపరిచి కాలువపై నాపరాలను ఏర్పాటు చేశారు. కూటమి ప్రభుత్వంలో రాష్ట్రంలో గ్రామాల అభివృద్ధి కోసం ప్రజలు ఏదైనా ఇబ్బంది జరుగుతుంది అంటే ముందుగానే వారికి కావలసినటువంటి వస్తువులను ఏర్పాటు చేయడంలో పవన్ కళ్యాణ్ ముందుంటారన్నారు. అలాగే సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి పారిశుద్ధ్య పనులు ఎక్కడున్నా మెరుగుపరుస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ డైరెక్టర్ గుమ్మినేని వాణి, భవానీ నాయుడు, పినిశెట్టి మల్లికార్జున్, సందూరి శ్రీహరి, మణి, ముత్తుకూరు మండల సీనియర్ నాయకులు రహీం, చిన్న తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. మొహరం సందర్భంగా ఏదైతే సర్వేపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఆరు రోజుల పాటు ఈ యొక్క పేర్ల పండుగ చేసే పరిస్థితి. కుల మత వర్గ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ ఈ సావిడి దగ్గరికి వచ్చి బెల్లం చదివింపులు ఇచ్చుకొని మొక్కులు మొక్కుకొని మొక్కులు తీర్చేటువంటి పరిస్థితి. ఒక కులం కాదు, ప్రతి ఒక్కరూ కూడా తండోపతండాలుగా వచ్చే పరిస్థితి. అదేవిధంగా రెండు రోజుల పాటు నిప్పుల గుండాలు కూడా తొక్కుతారు. పదకొండు రోజుల పాటు నియమ నిబంధనలతో ఉండి ఆ సావిటికి ఎదురుగుండా ఏదైతే పంచాయతీ కాలవ, ఎన్నోసార్లు చెప్పా నేను, పంచాయతీలో కాలువలు క్లీన్ చేయండి అయ్యా, దోమలు వస్తున్నాయి, గబ్బు కొడుతున్నాయి, దోమల వల్ల రోగాలు వస్తాయి, డబ్బు సరిపోదు, ప్రజలు అల్లాడిపోయేటువంటి పరిస్థితి అని చెప్పి ఎన్నోసార్లు ఇదే పంచాయతీలో నెల క్రితం కూడా మా సొంత నిధులతో బ్లీచింగ్ కొట్టాం. ఈరోజు ఏదైతే భక్తులు వచ్చే పరిస్థితి కాబట్టి మరీ గలీజ్గా ఉంటే ఆ కాలువలో పడిపోయి కాళ్ళు చేతులు ఇరిగిపోయేటువంటి పరిస్థితి కాబట్టి ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో మా సొంత నిధులతో ఆ కాలువలన్నీ కూడా చెత్త అంతా కూడా క్లీన్ చేసి బ్లీచింగ్ జల్లి నాపరాలు వేయించి మా వంతు మేము మా గ్రామానికి చేయగలిగింది చేసుకుంటూ పోతున్నాం. జనసేన పార్టీ అంటే కాంట్రాక్టుల కోసము రాజకీయంగా ఏదో హావాలు చూపించాలనో రాలా, ఫోటోల కోసం రాలా, వీడియోల కోసం రాలా, బిల్డప్ల కోసం రాలా. నా నియోజకవర్గంలో, నా గ్రామంలో, నా కష్టార్జితంతో నేను చేయగలిగింది నాకు వీలైనంత వరకు చేస్తా. అదేవిధంగా కొంతమంది లుచ్చాలు, లోఫర్లు, లంగాలు అనేక విధాలుగా మాట్లాడుతున్నారు వెనకజేరి. వాళ్ళందరికీ చెప్తున్నా, మన గ్రామాలని మనమే బాగు చేసుకోవాలా. మీకు వీలైతే, మీకు దమ్ముంటే, మీకు ధైర్యం ఉంటే మాతో కలిసి రండి. ఈ గ్రామాన్ని ఆదర్శవంతమైనటువంటి గ్రామంగా తీర్చిదిద్దే బాధ్యత నేను తీసుకుంటా. మీకు చేత రాకపోతే, మీకు చేత అయితే మీరు చేయండి, మీకు చేత కాకపోతే నాతో రండి. అంతేగాని వెనక చేరి లంగా మాటలు మాట్లాడొద్దు. నా గ్రామాన్ని, నా నియోజకవర్గాన్ని ప్రపంచ పటంలోనే కాదు, ఆంధ్ర రాష్ట్రంలో ఒక గొప్ప నియోజకవర్గంగా అభివృద్ధి చేసుకునే దానికి మాత్రమే మేము అడుగులు ముందుకు వేసాం. అదేవిధంగా ఈరోజు ఇక్కడ మాకు తోచింది, మేము చేయగలిగింది. ఎందుకంటే పేర్ల పండగ అంటే ఇక్కడ మా వీధి దగ్గరే ఒకే కుటుంబం, ఎవరిని కూడా చందాలు అడగకుండా వాళ్ళ కష్టార్జితంతో వాళ్ళ వరకు వాళ్ళు చేసుకుని వెళ్ళిపోయేటువంటి పరిస్థితి. కాబట్టి అడగకుండానే చేయడమే జనసేన లక్ష్యం. ప్రజలకు సమస్య ఉందంటే వాళ్ళు అడగకపోయినా వాళ్ళకి అండగా నిలబడతాం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేసాం. ఇలాగే ఈ సర్వేపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో కొన్ని అవినీతి పందికొక్కులు ఉన్నాయి. వాటన్నిటిని కూడా కోరలు తీసి టాటా గట్టి త్వరలోనే తరమకపోతే నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు కాదు, పేరు కూడా మార్చుకుంటా. గతంలో కూడా చెప్పా, ఇప్పుడు చెప్తుండా. గతంలో చెప్పింది నెరవేర్చా, ఇప్పుడు చెప్పేది త్వరలో నెరవేరుస్తానని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం ఈరోజు. అదేవిధంగా ముస్లిం సోదరులందరికీ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా మొహరం శుభాకాంక్షలు తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజలకు అండగా, ముస్లిం సోదరులకు అండగా ఉంటుందని చెప్పి మరొక్కసారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భీమ్.